Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు పిల్లి మరియు కుక్క కథ. ఒక ఊరిలో టామీ అనే కుక్క, మిమి అనే పిల్లి బతికేవి. మొదట వీరిద్దరూ మంచి స్నేహితులే. కానీ పిల్లి చాలా తెలివిగా ఉండేది. ఇక కుక్క నమ్మకంగా ధైర్యంగా ఉండేది. ఒకరోజు ఇంటి యజమాని వారిద్దరికీ చెప్పాడు, మీ ఇద్దరూ ఇంటికి మంచి సహాయంగా ఉండాలి. పిల్లి, నువ్వు ఎలుకలను పట్టాలి. కుక్క, నువ్వు ఇంటిని కాపాడాలి. ఇక పిల్లి పని చెయ్యక ఎప్పుడూ మంచం మీద పడి నిద్రపోవటం మొదలుపెట్టింది. కానీ కుక్క కష్టపడి ఇంటిని కాపాడుతూ ఉండేది. ఒకరోజు రాత్రి దొంగ ఇంట్లోకి రావటం మొదలుపెట్టాడు. కుక్క చప్పుడును విని భయంకరంగా మొరుగుతూ యజమానిని నిద్రలేపింది. యజమాని దొంగను పట్టుకొని పోలీసులకు అప్పగించాడు. ఈ సంఘటన తర్వాత యజమాని టామీకి మంచి భోజనం ఇచ్చాడు. కానీ పిల్లికి పని చెయ్యకపోవడంతో దానికి తక్కువ భోజనం ఇచ్చాడు. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, కష్టపడి పనిచేసేవారు ఎప్పుడూ గౌరవం పొందుతారు. పనిని చెయ్యకపోతే ఎవ్వరూ గౌరవించరు. ఇప్పుడు మనం వేరొక కథలోకి వెళదాం. ఈ కథ పేరు రామచిలుక మరియు కప్ప కథ. ఒకప్పుడు ఒక అందమైన అడవిలో ఒక పచ్చని రామచిలుక మరియు ఒక ఆకుపచ్చ కప్ప నివసించేవి. రామచిలుక చలాకీగా మాట్లాడేది, ఎప్పుడూ సంతోషంగా గాలిలో ఎగిరేది. కానీ కప్ప మాత్రం సరస్సులో ఉండి తన జీవితంపై అసంతృప్తిగా ఉండేది. ఒకరోజు కప్ప రామచిలుకను చూసి అన్నది, నీ జీవితం ఎంత బాగుంది, నువ్వెక్కడికైనా వెళ్ళగలవు, ఆకాశంలో విహరించగలవు. కానీ నేను మాత్రం చిన్న సరస్సులోనే ఇరుక్కుని పోయాను. నా జీవితం ఎందుకంత కష్టమయ్యింది? దీనికి రామచిలుక నవ్వి చెప్పింది, నువ్వు నీ జీవితాన్ని చిన్నదిగా చూస్తున్నావు. నీ వద్ద గొప్ప ప్రతిభ ఉంది. నీకు నీ లక్ష్యాలను చేరుకునే అవకాశమూ ఉంది. అలా అనగానే ఒకరోజు భారీ వర్షం వచ్చింది. సరస్సు మురికి నీటితో నిండిపోయింది. కానీ కప్ప తొందరగా మొక్కలపైకి ఎగిరి తన ప్రాణాలను కాపాడుకుంది. ఆ సమయంలోనే అది అర్థం చేసుకుంది, నాకు ఉండే గట్టిపట్టు, నా సహజ నైపుణ్యం నా బలమే. రామచిలుక చెప్పిన మాట నిజమే అని. ఆ రోజు నుంచి కప్ప తన జీవితాన్ని ప్రేమించటం ప్రారంభించింది. అదే సమయంలో రామచిలుక కూడా నేలపై జీవించే జీవుల శక్తిని అర్థం చేసుకుంది. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, ప్రతి ఒక్కరికి తన స్వంత ప్రత్యేకత ఉంటుంది. మన బలహీనతలను చూసి నిరాశ చెందకుండా మన బలాన్ని గుర్తించి ముందుకు సాగాలి. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ రెండు నీతి కథలు? మీకు ఈ నీతి కథలు కనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.